jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో 18వ రోజు పారాయణం. ఈరోజు సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం, సత్కర్మలు చేస్తే ఎటువంటి ఫల ప్రభావం వస్తుందని చెప్పేసేసి ధనలోభుడు, నేను 17వ అధ్యాయంలో చెప్పుకున్నాము. ధనలోభుడికి తత్వోపదేశం చేస్తారు స్వామి. అంగిరస్ మహర్షి గారిని అడుగుతారు ధనలోభుడు, ఓ మునీంద్ర, మీ దర్శనం వలన నేను ధన్యుణ్ణయ్యాను, సంశయములన్నీ కూడా తీరిపోయాయి, జ్ఞానోదయం కలిగింది చేశారు. నేటి నుంచి మీ శిష్యుడినయ్యాను నేను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తం కూడా మీరే. నా పూర్వ పుణ్య ఫలితం చేత మీ బోటి పుణ్యాత్ముల సాంగత్యం నాకు దొరికింది. లేకపోతే నేను ఎంతో పాపం చేసినటువంటి వాడినై మహారణ్యంలో ఒక ముద్దుబారినటువంటి చెట్టునై ఉన్నాను. తమ కృపచేతనే కదా నాకు మోక్షం కలిగింది. మీ దర్శన భాగ్యం లేకపోతే ఈ కికారణ్యంలోనే ఇంకా తరతరాలుగా ఇట్లాగే ఈ చెట్టు రూపంలోనే ఉండేవాడిని కదా. అట్టి నేనెక్కడా, మీ దర్శన భాగ్యం ఎక్కడా, నాకు సద్గతిని ఎక్కడ ఏ విధంగా దొరుకుతుంది మీలాంటి వారు లేకపోతే? పుణ్యఫల ప్రదాయమైనటువంటి ఈ కార్తీక మాసం నాకు ఎలా తెలుస్తుంది? పాపాత్ముడు నాకు నేనెక్కడ? కాబట్టి ఈ విష్ణాలయమందు ప్రవేశించడం ఎలా సాధ్యమైంది? ఇవన్నీ కూడా దైవికమైనటువంటి ఘటనలే కదా. ఆ దైవ అనుగ్రహం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి నన్ను తమ శిష్యుడిగా పరిగ్రహించండి అని, నన్ను అనుగ్రహించండి అని చెప్తూ, అయితే సత్కర్మలను చేయటం వలన అవి అనుసరిస్తే వాటి ఫలితం ఏంటి, అది ఏ విధమైనటువంటిది, ఎలా చేయాలి అనేటటువంటి విధంగా చెప్తారు, అడుగుతాడు. అప్పుడు ధనలోభ అంటూ అంగిరస్ మహర్షి చెప్తారు, నీవు అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా మంచి విషయాలే, మంచిదే, లోకానికి ఉపయోగపడేటటువంటివే, కాబట్టి వివరిస్తాను. అంటే ప్రతి మనిషి కూడా ఈ శరీరము శాశ్వతమని నమ్మి జ్ఞానం లేకుండా అయిపోతున్నాడు, ఇదే అనుకుంటున్నాడు. ఈ భేదం శరీరంకే కానీ ఆత్మకైతే లేదు. అట్టి ఆత్మజ్ఞానము కలగటానికే ఇట్లాంటి మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలు చేస్తే సకల శాస్త్రములు కూడా ఆ విధంగా చెప్తున్నాయి మంచి కర్మలు ఎటువంటివని, వాటిని చూసి చేయొచ్చు. అయినా కానీ మన అంతరాత్మ ఆత్మ కూడా చెప్తున్నటువంటి మంచి కర్మ ఏది, చెడు కర్మ ఏది అనేది. సత్కర్మలు ఈ విధంగా ఆచరిస్తే వాటి ఫలితం మాత్రం మనం ఆశించకుండా ఉండాలి, అది భగవంతుని అర్పితం చేయాలి. అప్పుడు జ్ఞానం కలుగుతుంది, జ్ఞానం ద్వారా వైరాగ్యం ఏర్పడుతుంది. మానవుడు ఏ జాతివాడైనా ఎటువంటి కర్మలు ఆచరించవలనో తెలుసుకొని అటువంటి వాటిని ఆచరించాలి. బ్రాహ్మణుడు అరుణోదయం ముందు అంటే సూర్యోదయం ముందు స్నానం చేయక ఎటువంటి మంచి కర్మలు చేసినా అవి వ్యర్థమే అయిపోతాయి కదా. అట్లనే కార్తీక మాసమందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశిస్తూ ఉండగా, వైశాఖ మాసంలో అయితే సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తూ ఉన్నటువంటి సమయంలో, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా, అనగా ఈ మూడు మాసాలలో యందు కూడా తప్పక నదిలో ప్రాతకాలమున లేచి స్నానం చేస్తే, ఆ విధమైనటువంటి విధంగా చేస్తే సకల దేవతార్చన చేసిన ఎడ్ల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయంలో కూడా తదితర పుణ్యనదుల యందు స్నానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ప్రాతకాలంలో స్నానం చేసేటటువంటి మనుజుడు సంధ్యావందనం సూర్య నమస్కారములు చేయాలి. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడైపోతాడు, కర్మలు ఆవహించేస్తాయి అని చెప్తారు. అయితే కార్తీక మాసం అందు అరుణోదయం సూర్యోదయం ముందు స్నానమాచరించేటటువంటి వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం కానీ, వేదాలతో సమానమైనటువంటి శాస్త్రాలు కానీ, గంగా గోదావరి నదులకు సమానమైనటువంటి తీర్థములు కానీ, బ్రాహ్మణులకు సమానమైనటువంటి జాతి కానీ, భార్యతో సమానమైనటువంటి సుఖమును, ధర్మంతో సమానమైనటువంటి మిత్రుడును, శ్రీహరితో సమానమైనటువంటి దేవుడును లేడని తెలుసుకోవాలి. కార్తీక మాసంలో విద్యుక్త ధర్మములను స్నానాదులు ఆచరించిన వాడు కోటి యాగములు చేసినటువంటి ఫలితాన్ని పొంది వైకుంఠాన్ని పొందుతాడు అని అంగీరసుడు ఈ ధనలోభునికి చెప్తే, ఇంకా ధనలోభుడు ఇంకేమంటాడంటే, స్వామి మీరు చాలా చక్కగా చెప్పారు, నాకు అంతా కూడా బాగా అనిపిస్తోంది. కానీ చాతుర్మాస్య వ్రతం అని మీరే చెప్పారు, ఏ కారణం చేత దానిని ఆచరించాలి? ఇదివరకు ఎవరైనా ఆచరించారా ఆ వ్రతాన్ని? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి? విధానం ఏ విధంగా ఉంటుంది? వివరించండి అని చెప్తారు. ఓయి వినవయ్య, చాతుర్మాస్య వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాల సముద్రంలో శేషుని పాన్పు పైన శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడు, యోగ నిద్ర నుంచి. అంతవరకు 4 మాసాలు యోగ నిద్రలో ఉంటారు. ఆ 4 మాసములకే చాతుర్మాస్యము అనేటటువంటి పేరు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శయన ఏకాదశి అంటాము, శయనిస్తారు కాబట్టి. కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అంటాము. అట్లాగే ఈ వ్రతమునకు చాతుర్మాస వ్రతం అని పేర్లు. ఈ 4 మాసములలో శ్రీహరి ప్రీతి కొరకు స్నానము, దానము, జపము, తపాలు, ఇట్లాగ వ్రతాలు, సత్కార్యాలు చేస్తే పూర్ణ ఫలితం కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకున్నాను, నేను విన్నాను, అది నీకు చెప్తాను విను. అంటే తొలి కృతయుగంలో వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతున్నటువంటి నారాయణుడు లక్ష్మీదేవి సహితుడై సింహాసనమున కూర్చుని ఉంటే ఆ సమయంలో నారద మహర్షి వచ్చారు. పద్మనేత్రుడు, చతుర్బాహుడు, కోటి సూర్య ప్రకాశవంతుడు అయినటువంటి శ్రీమన్నారాయణునికి నమస్కరించి ముకుళిత హస్తాలతో ఆయన నిలబడ్డారు.
అంతా శ్రీహరి నారదుని చూసి ఏమీ తెలియనటువంటి వాడిగా మందహాసంతో ఇట్లన్నారు. నారద, నీవు క్షేమమే కదా, త్రిలోక సంచారివై నీకు తెలియనటువంటి విషయములు లేవు, నీవు త్రిలోక సంచారివి, అన్నీ నీకు తెలుసు. మహామునులు సత్కర్మలు అనుష్ఠిస్తున్నారా? ఎట్టి విఘ్నాలు కూడా కలగటం లేదు కదా వాళ్ళకి. మానవులందరూ వారికి విధించినటువంటి ధర్మములు చేస్తున్నారా? వాళ్ళ ధర్మాన్ని పాటిస్తున్నారా? ప్రపంచముననే ఎటువంటైనా అరిష్టములు లేక ఉన్నాయి కదా, కుశలమేనా అని కుశల ప్రశ్నలు అడిగారు. అంతా నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి ఈ శ్రీహరి నమస్కరించి, ఓ దేవా, ఈ జగములో నీ వెరుగునటువంటి విషయములు ఏమైనా ఉంటాయ్యా నారాయణ అంటూ, అయినను నన్ను వచ్చి మీరు అడిగారు కాబట్టి నేను చెప్తాను కొన్ని నాకు తోచినవి. ప్రపంచంలో కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించినటువంటి కర్మలు నిర్వర్తించటం లేదు. వారెట్లు విముక్తులవుతారో ఎరుగు లేకున్నారు వాళ్ళు, వాళ్ళకి అసలు తెలియట్లేదు. నేను కూడా అదే సంశయంతో ఉన్నాను. కొందరు భుజించకూడనటువంటి పదార్థాలను తింటున్నారు, కొందరు పుణ్యవ్రతాలు చేస్తున్నారు, కానీ అవి మధ్యలో వదిలేస్తున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. మరి ఈ విధమైనటువంటి వారికి ఎట్లా మోక్షం కలుగుతుంది? మరి కొందరు సదాచారులుగా, మరి కొందరు అహంకార సహితులుగా, పరనింద పరులను నిందించేటటువంటి వాళ్ళుగా జీవిస్తున్నారు. అట్టి వారిని మీ దయతో పుణ్యాత్ములు అయ్యేటటువంటి విధంగా మీరు రక్షించమని ప్రార్థిస్తున్నానని చెప్తాడు. జగన్నాటక సూత్రధారుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఒకంత కలత చెంది లక్ష్మీదేవితో గరుడు గంధర్వాది దేవతలతో వేల మంది మహర్షులు ఉన్నటువంటి భూలోకానికి ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చారు. వచ్చి ఒంటరిగా తిరుగుతున్నారు స్వామి. మరి ప్రపంచమంతయు కూడా తన దయ వలనే కదా ఇదంతా జరుగుతున్నటువంటిది, సృష్టి ఇదంతా జీవించడం. మరి ఆ దామోదరుడే రక్షిస్తున్నాడు. ప్రాణుల భక్తి శ్రద్ధలు ఎలా ఉన్నాయని పరీక్షించేటటువంటి విధంగా స్వామి ఆలోచన. అయితే పుణ్యక్షేత్రములు, పుణ్యనదులు, పుణ్య ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా పుణ్యక్షేత్రాలు పుణ్యాత్మలు ఉంటారు కదా, పుణ్యనదులు, పుణ్య ఆశ్రమాలు, ఋషులు ఉంటారు. ఈ విధంగా తిరుగుతున్నారు. ఆ విధంగా తిరుగుతున్నటువంటి భగవంతుని గాంచి కొందరు ముసలి రూపంలో తిరుగుతున్నారు కదా, ముసలివాడు అని ఎగతాళి చేస్తున్నారు. మరి కొందరు ఈ ముసలివాడితో మనకేంట్రా పని అనేటటువంటి విధంగా మరికొందరు భావన చెందటం, ఈ ముసలివాడితో మనకి యావగింపుగా అంటే ఉండటం, ఇలాగా ఒక్కొక్కడు ఒక్కొక్కలాగా. కొందరు గర్విష్ఠులయ్యారు, మరికొందరు కామ రూపంతో ఉండేటటువంటి కామ కోరికలు తీర్చుకునేటటువంటి వారు. అయితే వాళ్ళంతమంది శ్రీహరిని కన్నెత్తి అయినా కూడా చూడకుండా ఉన్నారు, ఆయనతో మనకెందుకు అనేటటువంటి విధంగా. వీరందరినీ భక్తవత్సలుడైనటువంటి శ్రీహరి గాంచి వీరి నెట్లు తరింపజేతునా అని ఆలోచించారు శ్రీహరి. వీరందరినీ చూశారు, ఏమిటి ఇలా తయారయ్యారు నా బిడ్డలు అనేటటువంటి. ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి శంఖ చక్ర గద పద్మ పుష్పాలతో, కౌస్తుభ మణిహారాలతో, వనమాలికతో స్వామి అలంకార ప్రియుడు కదా అలంకృతుడయ్యాడు. నిజ రూపమును ధరించారు లక్ష్మీదేవి తోడ. మరి భక్తులతో కూడా మునిజన ప్రీతికరమగు నైమిషారణ్యము అంటే ఈ మునీశ్వరులకు భక్తులకు నైమిషారణ్యం చాలా ప్రీతి, అది పుణ్యభూమి కాబట్టి అక్కడే ఉంటారు అంతమంది బాగా శుభ్రంగా తపస్సు ధ్యానం చేసుకోవడానికని. అయితే ఆ వనమందు తపస్సు చేసుకుంటున్నటువంటి మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమములకు వచ్చినటువంటి సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని చూశారు, దర్శించారు. భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లారు, అంజలి ఘటించారు, ఆయనకి పాదాభివందనం చేశారు. ఆ జలాన్ని పాదాలు కడిగి జలాన్ని తలపైన చెల్లుకున్నారు. ఆది దైవములైన అయినటువంటి లక్ష్మీనారాయణులు గూర్చి ఈ విధంగా స్తోత్రం చేశారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీక్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియం అనే విధంగా స్తోత్రం చేశారు. ఇది కార్తీక మాసం అందు ధనలోభునికి చాతుర్మాస వ్రతం గురించి అంగీరస మహర్షి చెప్పారు. సత్కార్యక్రమాలు చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పినటువంటిది. అదే విషయాన్ని జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్పినటువంటిది. కార్తీక మాసం 18వ అధ్యాయము సమాప్తం. నమస్తే.